హాయ్, నా పేరు సాంబశివరావు కొర్నపాటి.
శ్రీ గురు శ్రీ గురు తెలుగు అకాడమీ వారి శివ తెలుగు గ్రామర్ టిప్స్లో ఇప్పుడు మీకు ప్రముఖమైనటువంటి ఒక విషయం గురించి చెప్పబోతున్నాను. అదేమిటంటే, ఈ టిప్ చాలా ఉపయోగకరమైంది, శ్రద్ధగా వినండి. దీర్ఘాక్షరాలు ఎప్పుడైతే రాయలేకపోతారో అక్కడ భయంకరమైన తప్పులు రావడం జరుగుతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే మీరు మార్కులు కోల్పోవటం జరుగుతుంది. ఎగ్జాంపుల్, ఉదాహరణకి చెప్పారు, గాంధీ గారు ఇలా చెప్పారు, మా నాన్నగారు ఇలా చెప్పారు. అందులో చెప్పారు అనే దాంట్లో పాకి కనుక దీర్ఘం పోతే గాంధీ గారు ఇలా చెప్పరు, మా నాన్నగారు ఇలా చెప్పరు. చూసారా ఎంత వ్యతిరేకమైనటువంటి అర్థం వచ్చిందో. అలాగే మా నాన్నగారు మరి మీటింగ్కి వెళ్ళారు, ఆ వెళ్ళారు అనే దానికి ళ అళాకి దీర్ఘం తీసేస్తే వెళ్ళరు, మా నాన్నగారు మీటింగ్కి వెళ్ళరు. చూసారా, ఇలాంటి వ్యతిరేకమైనటువంటివి, ఇలాంటి చాలా ప్రమాదకరమైనటువంటి మరి తప్పులు మీరు ఎందుకు రాస్తారంటే దీర్ఘాలు సరిగా రాక. దీర్ఘాలు సరిగా రావాలంటే ప్రధానమైనవి రెండు మనం చేయాలి. ఒకటి, ఆ నుండి అంహా వరకు చక్కగా ఉచ్చారణ చేయాలి, అంటే చక్కగా పలకాలి. రెండవది ఏంటంటే గుణింతాలన్నీ కూడా నేర్చుకోవాలి. ఒకవేళ అంత అన్నీ నేర్చుకునే ఓపిక లేకపోతే కొన్ని దాంట్లో ప్రధానమైన గుణింతాలు కొన్ని ఉంటాయి, వాటిని మనం నేర్చుకోవాలి. అప్పుడు మాత్రమే దీర్ఘాక్షరాలు హ్రస్వాక్షరాలుగా మీరు రాయలేరు. హ్రస్వాక్షరాలు అంటే దీర్ఘం లేనివి. అలా దీర్ఘాక్షరాలు రాయలేక దాదాపు ఎగ్జామ్స్లో పది నుండి ఇరవై మార్కులు కోల్పోతున్నారు. ఒత్తులు ఇవ్వలేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి మీకు మరి మేము శ్రీ గురు తెలుగు అకాడమీ కేవలం తెలుగు గురించి మాత్రమే మేము మరి శ్రమించడం జరుగుతుంది. అతి తక్కువ ఫీజులో మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఎలా అక్షరాలు మనం పలకాలి అనే విషయాలు చూద్దాం. ఇది ఇక్కడ చూడండి, తెలుగు అక్షరమైనటువంటి తెలుగు అక్షరాలైనటువంటి ఆ ఆ నుంచి ఊ వరకు నేను పలికి వినిపిస్తాను. అక్షరాలు జంట అక్షరాలు కావచ్చు, కానీ స్వతంత్రత కలిగి ఉంటాయండి. మనం పలికేటప్పుడు చిన్నప్పుడు పలికినప్పుడు ఆ ఆ ఈ ఈ ఇలా కాదు, ఆ ఆ కొంత గ్యాప్ని, కొంత సమయాన్ని తీసుకొని పలకాలి. అప్పుడే మనం ఆకి అమ్మ అంటే ఆ అని, ఆయన అంటే అలా రాయగలుగుతాం. ఈ, ఈ అప్పుడే ఈ అంటే ఇల్లు, ఈ అంటే ఈయన అని రాయగలుగుతాం. అలాగే ఉ, ఊ అని రాయగలుగుతాం. ఇలా పలకగలిగితే ఆ నుండి అమహా వరకు చక్కగా ఈ యొక్క ఉచ్చారణ భేదాన్ని మనం గనక పలకగలిగితే చక్కగా దీర్ఘాక్షరాలను రాయగలుగుతాం. అలాగే ఇప్పుడు గుణింతం, గుణింతాన్ని చూడండి. సహజంగా మనం గుణింతాన్ని కా, కాకు దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కీ ఇలా చెప్తారు, తప్పులేదు. కానీ చేయాల్సింది ఏంటంటే కా గుణింతం రాసేటప్పుడు కాలో ఏముంది, దీర్ఘమే కాదు, ఆ దీర్ఘాక్షరం ఏది, గుడే కాదు, ఆ గుడి అక్షరం ఏది అనేది మనం తప్పనిసరిగా చూడాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, గుణింతం ఎలా రాస్తాను. అచ్చు హల్లులకి స్వతంత్రంగా పలికే శక్తి లేదు. అందుకే హల్లులతోటి అంటే కా నుండి బండిరా వరకు అచ్చులు చేరి అవి స్వతంత్రంగా పలకగలుగుతాయి. అందుకే అచ్చులని ప్రాణాలు అన్నారు. ప్రాణాలంటే హల్లులకి ప్రాణం పోస్తాయి కాబట్టి. ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే మనం చూడండి, ఇక్కడ ఎక్ అంటే పొల్లులతో కూడి ఉంటాయి అచ్చులు, హల్లులు యాక్చువల్గా. వాటికి ఇక్ ప్లస్ ఆ కా. ఇప్పుడు మనం పలకటానికి బాగా చాలా సులభంగా ఉంది, ఈజీగా ఉంది. అదే అలా లేకపోతే ఇక్ ఇంగ్ ఉమ్ అని ఇలా పలకాలి. తర్వాత రెండో అక్షరం చూడండి, ఇక్ ప్లస్ ఆ కా అంటే ఒక కా అనే ఇక్ అనే దాంట్లో ఆ ఆ చేరి అది కాగాను ఇది కాగాను చేరుతుంది. ఇక్ ప్లస్ ఈ కి, ఇక్ ప్లస్ ఈ కీ, ఇలా అన్ని అక్షరాలు దాంట్లో ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. అలా ఉన్నప్పుడు, అలా మనం నేర్చుకున్నప్పుడు ఓహో, గుణింతంలో కేవలం అచ్చులు మాత్రమే ఉంటాయి, వాటినే మనం దీర్ఘం అని, గుడి అని, గుడి దీర్ఘం అని పిలుస్తున్నాము. అంటే రాసేటప్పుడు విద్యార్థి ఓహో కా అన్నప్పుడు ఆ ఆ ఉంది కాబట్టి దీర్ఘాక్షరం వస్తుంది అని ఈ విధానంలో మనం గనక పిల్లలకి చెప్పగలిగితే చాలా స్పష్టంగా పిల్లలు శ్రద్ధ పెట్టి నేర్చుకుంటారు. కాబట్టి ఇలా గుణింతాలన్నిటిని కూడా.